అందరు క్షణార్థులు, నేను మీ సంపత్ స్వామిని, కొడకల్లా, జనగామ డిస్టిక్. ఈ రోజు మా ఇంట్లో మల్లన్న స్వామికి ఎల్లమ్మ తల్లికి బోనాలు చేసాం. ఎలా చేసామో మీరందరూ చూడండి. చూడబోయే ముందు Sampath swamy bonam అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో కాండి. మీరందరూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరి ధన్యవాదములు. అందరి క్షణార్థి.
చాలామంది సట్టెడు వారాల్లో చేసుకుంటారు. అప్పుడు వీలుగాని వాళ్ళు సంక్రాంతికి చేసుకుంటారు. మేము మల్లన్న స్వామికి రెండు బోనాలు అయితే చేస్తాం. అదేవిధంగా కలగలపు కూర, కాకరకాయ, చిక్కుడుకాయ, గుమ్మడికాయ, వంకాయ, మన బీరకాయ, బెండకాయ, ఏదైనా ఒక ఐదు రకాల కలగలపు కూరలు ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ లేకుండా, కారం వేయకుండా పచ్చిమిరపకాయలతో వండి కొత్త చింతకాయలు కాల్చి పచ్చి పులుసు చేసి స్వామికి నివేదిస్తాం. అదేవిధంగా అమ్మవారి ఎల్లమ్మ తల్లికి కూడా బోనం చేసి దేవుని అమ్మవారిని ఎల్లమ్మ తల్లికి ఒడిబియ్యం పోసి కుడుక, ఖర్జూర పండు, గౌరమ్మను పెట్టి అదేవిధంగా అమ్మవారికి గుడాలు కూడా నైవేద్యంగా చేస్తాం. మాకు తోచిన విధంగా, మాకు నచ్చిన విధంగా మా ఇంట్లో ఉన్న దేవుళ్ళకు మేము సంక్రాంతి నాడు బోనాలు చేసుకొని సంతోషపరుస్తాం. స్వామివారి తొట్టెను కూడా అలంకరించుకొని పూలతోటి ఇలా చాలా సంతోషంగా ఆనందంగా మేము ఇక్కడ చేసుకుంటామండి. అదేవిధంగా ఎవరైనా బోనాలు చేయలేని వాళ్ళు, ఎవరైనా సంక్రాంతి వీలు కాని వాళ్ళు ఉంటే మిగతా రోజులో చేసుకోవచ్చు, మనం తప్పేం లేదు. ఈమె బల్కంపేట ఎల్లమ్మ తల్లి. ఇక్కడ మాకు నోములు సమ్మక్క సారక్క తల్లి. ఇక బోనాలు చెల్లించి అమ్మ స్వామివారికి అమ్మవారికి గుమ్మడికాయలు కొట్టి నివేదన చేశాను. ఆ స్వామి తండ్రి కష్ట తప్పులేమున్నా మరణించు, ఇక నుంచి ఈ కష్టాలు బాధలన్నీ పోయి ఈ సంక్రాంతి నుంచి భోగి నుంచి భోగ భాగ్యాలు సంక్రాంతి సకల ఐశ్వర్యాలు ఇవ్వాలని భక్తులు అందరూ ఇలవేళ చల్లగా చూడాలని కోరుకుంటూ కొమరవెల్లి మల్లన్నకు, ఐలోని మల్లన్నకు, శ్రీశైల మల్లన్నకు హారతినిచ్చి స్వామివారి హారతిచ్చి భారతిచ్చి వేడుకున్నాను. మా ఊర్లో ఒక పండగ జరిగింది, ఆ వీడియో మీకు పెడతాను. నేను అక్కడికి వెళ్ళాను, తీసి పెట్టాను. వాటర్ వెళ్తుంటే నేను వీడియో తీసి పెట్టాను, చాలా బాగా నచ్చింది, మీరందరూ చూడండి. ఎవరైనా Sampath swamy bonam YouTube channel subscribe చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుంటాను. అందరికీ క్షణార్థం.
ముఖం చిన్న వాయరో, తెలివి చిన్న వాయరా, పాలివాడు కొడతరా, పాడవల్లా తీసరా, చేనువాడు కొడతరా, చేతులల్లా తీసరా, రావు రావు కొడకరా, గావురారా కొడకరు, కొడకరా రామయ్య, కొడకా కొడక రాముడు. అయ్యయ్యో కొడక రామయ్య, ఎవరు కొట్టిరు ఎవరు తిట్టిరురా? ముఖమంత చిన్నమైంది, తెలివి చిన్నమైంది, పాలువాడు కొట్టిన పగవాడు కొట్టిన నాకు ఎత్త కనుక నీవి వాడి ప్రాణము తీసదా. ఏమన్నారు కొడుకు?
దేవి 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 ఎల్లమ్మ, నా పంచదేవతో.